Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకైతే ఏమి ప్రాబ్లం లేదండి. రేషన్ కార్డు కొత్తగా అప్లికేషన్స్ పెట్టుకున్న వాళ్ళు మాత్రం వెంటనే మీరైతే ఈ ఫారం అయితే మీరు ఫిలప్ చేసి మీరు దరఖాస్తు ఫారం అయితే ఇవ్వాలి. ప్రతి ఒక్కరికి కూడా ఈ తెల మీరు రేషన్ కార్డు కావాలనుకున్న వాళ్ళు వెంటనే దరఖాస్తు అయితే నింపండి. అయితే ఇక ప్రతి ఒక్కరికైతే ఈ దరఖాస్తు ఫారము నింపలే నింపాలండి. ప్రతి ఒక్కరికి ఇక మరి రేషన్ కార్డులు కావాలంటే వెంటనే అయితే అప్లికేషన్స్ పెట్టుకోండి. ఇక దరఖాస్తు ఫారం టైం కూడా అయిపోతుంటుంది, వెంటనే పెట్టుకోండి. అలాగే లేట్ చేయకుండా అయితే వీడియోలకు ఇంకా చా ఏ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి, అలాగే మరి పాత రేషన్ కార్డులు మరి ఎన్ని మరి కొత్తగా పెట్టుకున్న వాళ్ళకి కాకుండా పాత రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి మరి క్యాన్సిల్ అవుతున్నాయి, మరి ఎందుకు రద్దు అవుతున్నాయో తెలుసుకోవాలంటే ఒక చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పైన ఐ కార్డ్స్లో ఎండ్ స్క్రీన్స్లో లేటెస్ట్ స్కీమ్స్ వీడియోస్ అయితే వేసాను చూడండి. కింద ఆల్ బటన్ సింబల్, గంట సింబల్ నొక్కితే నేను వేసే నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా కొత్తగా రేషన్ కార్డు ఉన్న వాళ్ళు దరఖాస్తు ఫారం చేసుకోండి. అలాగే పాత రేషన్ కార్డు రెండు లక్షల పైనే క్యాన్సిల్ అవుతున్నాయండి, రద్దు అవుతున్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగం ఉండకూడదు, కారు ఉండకూడదు, అలాగే వీళ్ళకు ఆదాయం కూడా ఒక వంద గజాల జాగా అనేది కూడా ఉండకూడదు. ఇలా ఉన్నట్లయితే మీకు వెంటనే అయితే ఈ యొక్క రేషన్ కార్డులు అనేది రద్దు అవుతున్నాయండి, పాత రేషన్ కార్డులు. మీరు వెంటనే ఇక ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు పెట్టుకునే వాళ్ళు ఇలాంటివి ఉన్నట్టయితే మీరు పెట్టుకోకపోవడం బెటర్ అండి. ఇలాంటివి చూసి మీరైతే దరఖాస్తు ఫారాలు అయితే చేసుకోండి. చూసారు అండి, లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తాను, పోస్ట్ చేస్తాను. ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, నచ్చుకుంటే డిస్లైక్ చేయండి. చాలా ఎప్పటికప్పుడు అయితే నేను జెన్యున్గా అయితే ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఈ ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ యూజ్ అవుతుంది అనమాట. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అందరు తెలుసుకుంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది అనేసి నా ఒక ఉద్దేశం అండి. ఒక చిన్న లైక్ చేయండి. Thanks for watching.